Hi friends, welcome to my channel Valli recipes and tips. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు మన వీడియోలో హరిశ్చంద్రాపురం దగ్గర స్వయంభుగా వెలిసినటువంటి శ్రీ మారెమ్మ అమ్మవారి ఆలయం ఈరోజు మన వీడియోలో చూసేద్దామా? ఆ అమ్మవారిని దర్శనం చేసుకుందామా? ఈ మారెమ్మ అమ్మవారు ఆలయం వైకుంఠపురం దాటి హరిశ్చంద్రాపురంకి వెళ్ళే దారిలో మధ్యలో ఉంటుంది. కృష్ణా నది ఏటి ఒడ్డున పక్కనే ఉంటుంది. మీరు కూడా స్వయంభుగా వెలిసినటువంటి శ్రీ మారెమ్మ అమ్మవారిని దర్శించుకొని, అలానే అమ్మవారి పక్కనే ఉన్నటువంటి ఈ కృష్ణా నది ఏరును కూడా ఒకసారి చూసేద్దామా? ఈ వీడియోని పూర్తిగా చూసేసి ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి, ఇంకా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలానే సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి. మీరు ఆల్ అని క్లిక్ చేస్తేనే కదా నేను ఏ వీడియో పెట్టినా కూడా ఆ వీడియో యొక్క నోటిఫికేషన్ వెంటనే మీ వరకు వస్తుంది. ఇంకా అలానే ఈ ఏరు పక్కన మేము కొంచెం కొన్ని ఫొటోస్ దిగాము మెమరీస్ కోసం. ఆ ఫొటోస్ కూడా మీతో షేర్ చేస్తున్నాను. ఇంతగా ఎండలు మండిపోతున్న ఈ ఏటి పక్కన పచ్చని చెట్లు, చల్లటి గాలి, మనకి ఎండలో ఉన్న ఫీలింగ్ అస్సలు ఉండదు. చక్కగా ఎంతసేపు ఎంత ఎండలో ఉన్నా కూడా ఈ ఏటి పక్కన చెట్ల కింద చాలా చల్లగా ఉంటుంది. అలానే ఇక్కడ ఒక పెద్ద చెట్టు ఉంది. ఆ చెట్టు కింద ఇలా నాగమై పడగలు ఉన్నాయి. వేప చెట్టు వేప చెట్టు కింద నాగమై పడగలు ఉన్నాయి. మనం దేవతా వృక్షాలు అంటాం కదా, అలా అన్నమాట. ఈ వీడియో చూస్తున్న మీలో ఎంతమందికి ఈ ఆలయం గురించి తెలుసు అనేది నాకు కామెంట్ చేసి చెప్తారా? మా అమ్మాయికి అయితే ఇక్కడ వాటర్లో దిగేసి ఆడుకోవాలని ఉంది. కాకపోతే ఇక్కడ వాటర్లో దిగడం అంత సేఫ్ కాదు అనేసి అంత రిస్క్ చేయదలుచుకోలేదు. ఎందుకంటే ఇక్కడ కాలు పెట్టిన వెంటనే బురదగా ఉండి దిగబడిపోతుంది. ఎక్కడ లోతు ఉంటుందో తెలియదు కదా. తనకైతే రావడం ఇష్టం లేదు. చూసారు కదా, పిల్లలు ఎవరైనా అంతే కదా, ఎక్కువగా వాటర్లో ఆడుకోవడానికి ఇష్టపడతారు. ఇంతకీ ఈ వీడియోకి లైక్ ఇచ్చారా లేక మర్చిపోయారా? ఒకవేళ మర్చిపోయినట్టయితే కనీసం ఇప్పుడైనా ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. అలానే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మన ఛానల్ని ఇంకా కొత్తగా చూస్తున్నట్లయితే ఇంకా చెప్పేది ఏముంది, రొటీనే కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి.